Welcome to iDream. Miss Vizag Nakshatra తన భర్తపై చేసిన ఆరోపణలపై సాయి వెంకటతేజ నేను iDream exclusive interview ఇచ్చారు. అందులో చేసిన ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అనే విషయాన్ని చాలా వివరంగా చెప్పారు. తమ పరిచయం, ప్రేమ, వివాహం ఎందుకు ఘర్షణ వచ్చింది, వివాదాల వరకు ఆయన చాలా క్లారిటీ ఇచ్చారు. కానీ ఆమె సినీ నటి పూర్ణతో తన భర్తకు సంబంధాలు ఉన్నాయంటూ ఒక ఆరోపణ చేశారు. వాటితో పాటు మరికొన్ని ఆరోపణలు చేశారు. వాటిపై వివరణ తీసుకోవడానికి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సాయి వెంకటతేజ మనకు లైవ్ లో ఉన్నారు. అని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సాయి, నమస్తే.
నమస్కారం సార్.
సార్, మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా క్లారిటీగా చెప్పారు. అందులో కొంతమంది మీరు చేసిన అన్నిటి కూడా కొంతమంది నమ్ముతున్నారు, మరి కొంతమంది నమ్మడం లేదు. దాంతోపాటు ఈరోజు ఉదయం మీ మిస్సెస్, మీ అత్తగారు ఇద్దరు కూడా నాకు ఫోన్ చేసి చాలా విషయాలు చెప్తున్నారు. మీరు చెప్పినవన్నీ అబద్ధాలని, వాళ్ళు మీరు చెప్పిన అన్ని అబద్ధాలే కాకుండా ఏది కూడా రుజువులు లేవు, కావాలని ఇరికిస్తున్నారు అనే విషయం చెప్తూనే పూర్ణతో ఆయనకున్న సంబంధం ఉంది, సినీ నటి పూర్ణతో అంటూ కూడా ఒక ఎలిగేషన్ పెట్టారు. అది కాకుండా ఎప్పుడు మీ పాపను చూడలేదని, ఆమెను ఎప్పుడు హింసిస్తున్నారని, తర్వాత ఎక్కడికైనా వెళ్తే అనుమానం పడుతున్నారని, ఇవన్నీ కూడా ఆరోపణలు చేశారు. మీరేమంటారండి?
ఓకే. అంటే సినీ నటి అంటే ఇప్పుడు పూర్ణ గారు నేను
అంటే సినీ నటి పూర్ణ గారితో అనేది నాతో కాదు కానీ బయట అన్నట్లుగా ఒక ఆరోపణ వచ్చింది.
అంటే పూర్ణ గారితో నేను ఒక సినిమా యాక్ట్ చేశానండి రీసెంట్ గా, ఒక 2 years back పూర్ణ గారితో ఒక సినిమా యాక్ట్ చేశాను.
Okay okay
జనరల్ గా ఆ సినిమాకి ఏ ఫంక్షన్స్ కానీ అన్ని ఏం చూసినా నాకు జనరల్ గా పూర్ణ గారిని మేడం అని పిలవడం అలవాటు.
ఓకే
సాక్షాత్తు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో dynamic lady police officer DSP Saritha గారు, she team incharge DSP Saritha గారే ఉమెన్ కి తేజ ఇచ్చే రెస్పెక్ట్ చూస్తే ముచ్చటేస్తుంది, తేజ ఎంతో మర్యాదిస్తాడు ఉమెన్ కి అని సాక్షాత్తు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆవిడ, తర్వాత పూర్ణ గారు కూడా such great person, co actress ని పేరు పెట్టి పిలిచే అవకాశం ఉన్నా కూడా మేడం గారు పూర్ణాజీ అనే పిలుస్తారు. నాది ఈ సినిమాయే కాదు, నాది ఏ సినిమా వచ్చినా కూడా ఒక విషెస్ పెట్టేటప్పుడు మేడం గారు అని పెడతాడు, చాలా గౌరవంగా ట్రీట్ చేస్తాడు అని వాళ్ళు చెప్పడం అండి. అంతేకాదు, నేను నేవీ నుంచి వచ్చానండి. నేవీ అంటే మేము సీనియర్స్ కి జూనియర్స్ చాలా విపరీతంగా రెస్పెక్ట్ ఇస్తారు. మేము అదే నేర్చుకున్నాం. లాస్ట్ 7 years గా నేను నేవీలో వర్క్ చేస్తున్నాను.
okay
నేను సినిమా ఇండస్ట్రీలో కూడా నేను అదే ఫాలో అవుతాను. ఆవిడ నాకన్నా సీనియర్, కొన్ని వందలాది సినిమాలు, 10కి మించిన భాషలు చేసిన యాక్ట్రెస్.
okay
ఆవిడ పక్కన యాక్ట్ చేయటమే చాలా అదృష్టం.
ఆవిడ్ని నేను <clears throat> ఒక సీనియర్ లాగే ఎప్పుడూ గౌరవించాను తప్ప మీడియా దగ్గర అటెన్షన్ కోసమో లేకపోతే జనాలు ఆ వీడియోని చూడాలనో అనవసరంగా సెలబ్రిటీల పేర్లు తీయడం అనే ఇదే తప్ప ఇది కంప్లీట్ గా చాలా అసలు ఆలోచించాల్సిన అవసరం లేని ఫేక్, చాలా చెత్త దిగజారుడు ఆరోపణలండి.
Okay, right. ఆమె టాపిక్ పక్కన పెడితే మీరు చెప్పిన నిన్న విషయాలు ఆమె చాలా ఖండిస్తున్నారు. మీ వైఫ్ ఆమె చెప్తున్నట్లుగా పాపను ఎప్పుడు సరిగ్గా చూడలేదని, తర్వాత ఎప్పుడు మీరు హింసిస్తున్నారని, పెళ్ళైన కొత్తల్లో కూడా మీరు ఆమెని చాలా అసభ్యంగా ప్రవర్తించారని, ఏమైనా మీ అత్తగారు కానీ అడ్డుపడితే అది మేము ఇద్దరు భార్యాభర్తలం కాబట్టి ఏదో సరసాలు ఆడుకుంటాం అంటూ తప్పించుకున్నారని చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. మీరు అసలు ఆమెను ఎప్పుడు హింసిస్తున్నారని అంటూ ఆవిడ చెప్తున్నారు.
సరే, బాగుంది సార్, మీరు అడిగింది నాకు చాలా నచ్చింది సార్. అయితే దీనికి సమాధానం చెప్పే ముందు ఇందులో ఒక చిన్న పాయింట్ నాకు పట్టుకున్నాను సార్. మేమిద్దరం సరసాలు ఆడుకుంటున్నాము, ఆవిడ అడ్డొస్తుంది అన్నది క్లియర్ గా ఏదో ఒక మాట. ఇందులో మా ఇంట్లో ఆవిడ ఎందుకు ఉంటుంది సార్ అసలు? మేము వేరే ఫస్ట్ నుంచి అన్ని వీడియోల్లో చెప్తుంది ఏంటంటే, పెళ్ళి అయిన తర్వాత మేము మా తల్లిదండ్రుల దగ్గర కానీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కానీ లేము. మేము వేరే కాపురంలోనే ఉన్నాం. కలిసి ఉన్నంత కాలం వేరే ఇల్లు, వేరే సంసారం, వేరే వంటలు, వేరే కాపురం. మరి నువ్వెందుకు అస్తమానం మా ఇంట్లో ఉంటున్నావు? మా ప్రైవసీ మేము విడిపోవడానికి నువ్వే ఈవిడే కారణం అని ఈ చిన్న విషయమే జనాలకు అర్థమయ్యేలా చేస్తుంది. నువ్వు 24 hours ఉంటున్నావు.
అంటే ఆవిడ చెప్తడం ఏంటంటే, అంటే మీ వైఫ్ నాకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మా అమ్మ ఉంటారు కాబట్టి నేను అమ్మ దగ్గర ఉండడం తప్ప, అమ్మ నాకు సహకరించడం తప్ప, అమ్మ నాకు కాపాడడం తప్ప అంటున్నారు.
సార్ నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు నాకు కష్టం వచ్చింది అందుకే మా అమ్మ వచ్చింది అంటే 5 ఏళ్ళు మనం ఏం కష్టాలు లేకుండా బాగానే కలిసి ఉన్నాం కదా, ఇప్పుడు ఎందుకు అప్పటి విషయాల్లో ఇప్పుడు అది కూడా సెన్సువల్ టాపిక్స్ తీస్తున్నారేంటి అంటే వాటికి నేను నోరిప్పి సమాధానం చెప్పలేనా, లేకపోతే ఏ మీడియా కూడా దానికి ప్రూఫ్లు అడగరనా, లేదంటే మీరు విశ్వ ప్రయత్నాలుగా 2 రోజుల నుంచి పెయిడ్ మీడియాలతో చేసుకుంటున్న వీడియోల్ని జనాలు చూడరనా? జనాలు చూడడం కోసం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ సార్. నిన్న డ్రగ్స్ అన్నారు, ఈ రోజేమో సెలబ్రిటీలు పేర్లు ఎత్తుకున్నారు, ఇప్పుడేమో ఇదేదో కొత్త ఆరోపణ చేశారని మీరు అంటున్నారు, రేపు ఇంకొకటి చేస్తారు, ఎల్లుండి ఇంకొకటి చేస్తారు. ఎందుకంటే మీడియా నన్ను మర్చిపోతుంది, నా దగ్గర వీడియోలు తీసుకోవడానికి రారు, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ గా చెప్పాలి, చెప్తే నా దగ్గరికి ఇంటర్వ్యూలు తీసుకోవడానికి వస్తారు, నేను కూడా వైరల్ అవుతాను, వాడి పరువు తీయగలుగుతాను. ఇప్పుడు పరువు తీయగలుగుతాను, at the same time viral అవుతాను. అసలు మిస్ వైజాగ్ అనే ట్యాగ్ ఈవిడికి ఎవరు ఇచ్చారండి? నేను ఈవిడతో 10 ఏళ్ల కాపురంలో నాకు తెలియదు ఆవిడ ఎప్పుడు మిస్ వైజాగ్ చేసిందో, నాకైతే చెప్పలేదు.
పెళ్లికి ముందు చేశాను అంటున్నారు, ఏదో 2012 అంటున్నారు. మరి పెళ్లి అయ్యాక కానీ నువ్వు నన్ను ప్రేమించినప్పుడు కానీ నాతో కాపురం చేసినప్పుడు కానీ ఏ రోజు నువ్వు మిస్ వైజాగ్ అని నాకు చెప్పలేదే. నాకైతే తెలియదు మిస్ వైజాగ్ అని.
ఓకే.
ఫ్యామిలీ మెంబర్స్ కూడా
మొన్న జరిగిన సంఘటనలో మీరు చెప్తున్నారు ఆ అమ్మాయి లిరిక్స్ కోసం వచ్చారు, అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు అని మీరు అంటున్నారు. కానీ ఆవిడేమంటున్నారంటే లేదు, ముందు నుంచి వచ్చారు, వాచ్మెన్ అడిగాను, వాచ్మెన్ చెప్పాడు, ఆఫీస్ బాయ్ కూడా చెప్పాడు ఎప్పుడు వస్తుంటది అమ్మాయి, రెగ్యులర్గా ఉంటుందని అంటూనే ఆమెతో పాటు మరికొంతమంది కామెంట్ చేశారు, లిరిక్స్ రాసే అమ్మాయి అక్కడికి వచ్చి ఎందుకు ఉండాలి, పేపర్ మీద రాసి కానీ వాట్సాప్లో కానీ పంపొచ్చు కదా. దాన్ని మీరేమంటారు?
సార్, ఒక నా వాట్సాప్ చాట్ కావాలొస్తే చూపిస్తాను సార్. ఒక 6, 7 పైగానే లిరిక్స్ పంపించారండి.
రైట్.
పంపించిన ప్రతి ఒక్కరు కూడా ఆఫీస్కి వచ్చారండి.
రైట్.
ఎందుకంటే ఇక్కడ జరిగే ప్రాక్టికల్ ప్రొసీజర్ ఏంటంటే, నాతో నేనే సినిమా తీస్తే నా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఎవరో రాసి పంపిస్తే నేను పెట్టుకోను. ఇక్కడికి వచ్చి నాతో నా కో డైరెక్టర్లతో మేము కథ డిస్కస్ చేస్తున్నప్పుడు ఆ పాట పర్టికులర్ గా ఏ సీన్ లో వస్తుంది, ఆ సీన్ లో ఉన్న కంటెంట్ ఏంటి, ఎమోషన్ ఏంటి, మేము ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అర్థం చేసుకొని రాస్తే తీసుకుంటాం. అంటే మా ఆలోచన విధానం అలా ఉంటుంది. మరి ఎవరైనా మేము అలా ఆలోచించే పిలిచామండి.
అదే అదే.
మేము 2 రోజులు కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే మాకు మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, ఒకసారి వచ్చిందంటే.
ఆవిడకి ఈ ఫీల్డ్ లో లిరిక్స్ రాసే అనుభవం ఉందా?
లేదండి,
ఆవిడ ట్రైనీ,
నిన్న కూడా చెప్పాను, ట్రైనీ అని కాదండి, ఒక అవకాశం కోసం ఎదురు చూసే వేలాది మంది ఉంటారు.
ఫ్రెషర్. అంటే ఆవిడ తెలుగులో ఆవిడ ఏం చదువుకున్నారు?
వాళ్ళ బీటెక్ ఏదో చదువుకున్నారండి.
కానీ సినిమా సాహిత్యం మీద ఆవిడకి ఆసక్తి ఎక్కువ.
లేదండి, అది పాటే ఇంగ్లీష్ సాంగ్ అండి, అది తెలుగు సాంగ్ కాదు.
ఓకే.
నేను కూడా కొంచెం పాష్ గా చదువుకున్న వాళ్ళు, ఆ అమెరికన్ యాక్సెంట్ రాయగలిగిన వాళ్ళు, ఆ స్టైలిష్.
ఓకే.
నా సినిమాలో ఒక పాత్ర అబ్రాడ్ నుంచి వచ్చే ఒక పాత్రకి ఒక పర్టికులర్ సన్నివేశంలో పాట రాయడానికి మిగిలిన పాటలన్నీ తెలుగు లిరిసిస్టుల చేత రాయించుకున్నాం. ఆల్రెడీ 2 పాటలు రికార్డింగ్ కూడా అయిపోయినాయి.
ఓకే.
మొత్తం 5 పాటల్లో ఇప్పటికే దాదాపుగా 2 పాటలు రికార్డింగ్ అయినాయి, 2 పాటలు ట్యూన్ అయినాయి, ఇంకో 2 పాటలు పెండింగ్ ఉన్నాయి. అందులో ఒక పాటకి ఈ మొక్కరే కాదండి, ఆల్మోస్ట్ 10-15 మంది దాకా రెఫరెన్స్లు తీసుకున్నాం. ఎక్కడా సాటిస్ఫై కాలేకపోతున్నాం. ఎందుకంటే రొటీన్ గా మనుషులు మాట్లాడుకునే ఇంగ్లీష్ లాగే ఉంది, ఒక ఫారెన్ యాక్సెంట్, ఒక సడన్ గా ఫారెన్ నుంచి ఇండియా వచ్చిన ఒక క్యారెక్టర్, ఆమె మాట్లాడే తీరు ఎలా ఉంటది, వచ్చి రాని తెలుగు, స్టైలిష్ ఇంగ్లీష్ యాక్సెంట్, ఆ యాక్సెంట్ లో ఉండాలి. ఆ పాడే ఆవిడ్ని కూడా అలాంటి ఆవిడనే పట్టుకోవాలని చాలా రోజుల నుంచి చాలా మందితో కాంటాక్ట్ లోకి వెళ్తున్నాం, అలా ఎవరు పాడగలుగుతారా అయితే.
ఓకే. సార్, ఇప్పుడు ఈ ఎపిసోడ్ లో మీరు ఒక్కరే మాట్లాడుతున్నారు, కానీ ఆ యూనిట్కి సంబంధించిన వాళ్ళు వచ్చి దీన్ని ఖండించట్లేదు ఎందుకండి?
అంటే మీతో పాటు ఆరుగురు ఉన్నారు, వాళ్ళు వచ్చారని మీరు చెప్తున్నారు, అమ్మాయి కూడా వచ్చిందని చెప్తున్నారు.
సార్
అంటే మీ వెర్షన్, మీ వెర్షన్ నమ్ముతాను.
ఒక విషయం
కానీ కొంతమంది ఏమంటున్నారంటే ఇంతమంది జరిగినప్పుడు యూనిట్ వాళ్ళు వచ్చి ఎందుకు ఖండించట్లేదు, సాయి ఒక్కడే ఎందుకు మాట్లాడుతున్నారు అడుగుతున్నారు.
సార్, మంచి క్వశ్చన్. ఆ అడిగిన వాళ్ళకే చెప్తున్నాను సార్, నేను కూడా వచ్చి మాట్లాడట్లేదు సార్. నేను మాట్లాడాలని అనుకుంటే నేను నా వైఫ్ ఒక రోజుకి 25 నుంచి 30 ఛానల్స్ వీడియోలు చూస్తాను. నా వీడియోలు ఎక్కడైనా జనాలు చూసారండి ఎక్సెప్ట్ idream?
లేదు.
నేను అది కూడా సార్ మీరు అడిగినప్పుడు సార్ నాకు పబ్లిక్ అవడం ఇష్టం లేదు సార్, నేను మీడియా ముందుకు రాలేను సార్ ఇలాంటి ఇష్యూస్లో అనే చెప్పాను.
అవును.
కాకపోతే ఇద్దరు పక్కన వాదన రావాలి అన్న ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది.
అవును, రైట్, అది కరెక్టే.
సార్ నేను 10 ఏళ్ళగా ఇండస్ట్రీలో ఉన్నోడిని, నేను కూడా మీడియా దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అంటే నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, మాట్లాడగలను కదా కావాల్సి.
అవును.
గతంలో యూట్యూబ్ లో ఆల్రెడీ నేను వందల ప్రెస్ మీట్లు చేసిన వీడియోలు ఉన్నాయండి. దాదాపు 30-40 ప్రెస్ మీట్స్ ఉన్నాయి. ప్రెస్ మీట్ పెట్టుకుని ఆఫీసులో డైరెక్ట్ ప్రెస్ మీట్ పిలుచుకుని మాట్లాడగలను, కానీ మాట్లాడగలిగే విషయం కాదు నా దృష్టిలో ఇది.
అవును, ఇది మీ ఫ్యామిలీ మ్యాటర్ ఇది.
మీరు చేస్తున్నవే బేస్లెస్, పనికి మాలిన నీచాతి నీచమైన దిగజారుడు ఆరోపణలు. మీ క్యారెక్టర్లు మీరు వదిలేసుకుంటున్నారు ఎలాగో, నా క్యారెక్టర్ కూడా పాడు చేసే చెత్త ఆరోపణలు.
ఓకే
వాటికి నేను వచ్చి సమాధానం చెప్పడం, మళ్ళీ మీరు దానికి కౌంటర్ ఇవ్వడం, నేను కౌంటర్ ఇవ్వడం, మీకు ఎలాగూ మీరు పరువు అన్నీ వదిలేసి మీరు డిసైడ్ అయ్యి అటాక్ చేద్దామని ప్లాన్ చేసుకుని మనుషుల్ని పోగేసుకుని ఎథిక్స్ లేని కొంతమందిని పోగేసుకుని మీరు డబ్బులు ఇచ్చుకున్నారో ఏం చేసుకున్నారో లా బ్రేక్ చేసే మనుషుల్ని తెచ్చుకుని లా బ్రేక్ చేసిన ఆఫీస్లో చొరబడి నన్ను హామ్ చేసి మీరు ఇంటర్వ్యూలు చేసుకుంటున్నారు. మీ పబ్బం మీరు గడుపుకుంటున్నారు. ఛానల్స్ కావాల్సిన మంచి ఛానల్స్ కి టీఆర్పీ వస్తుంది, మీకు కావాల్సిన పబ్లిసిటీ మీకు వస్తుంది. మీరు ఆ ఉమెన్ కార్డు, ఆ సింపతి కార్డుని పర్ఫెక్ట్ గా వాడుకోవాలనుకుంటున్నారు, పర్ఫెక్ట్ గా వాడుకుంటున్నారు. మీరు అన్నట్టు కమెంట్లు పెట్టేవాళ్ళు సహజం అండి, ఉమెన్ కే సపోర్ట్ చేస్తారు. ఒక మగాడు వచ్చి రోడ్డు మీద మాట్లాడితే ఎవ్వరూ నమ్మరు. ఆ వీడియోల్లో కూడా ఎవరెవరో నా క్యారెక్టర్ అసెస్ చేస్తున్నారు. నా వైఫ్ నా మీద కోపంతో మాట్లాడుతుంది, ఓకే నేను అర్థం చేసుకుంటాను. మీరందరూ ఎవరు కూర్చొని మాట్లాడడం ఏం తెలుసు మీకు నా గురించి? మీకే అంత ధైర్యం ఉంటే రండి నాతో డిబేట్లో కూర్చోండి. మీరెందుకు టీవీలో డిబేట్? నా ఆఫీస్కి రండి, నాతో డిబేట్లో కూర్చోండి, నన్ను క్వశ్చన్ చేయండి.
ఓకే సార్, మీరు చెప్తున్నట్లుగా మీరు మీ వైఫ్ మీ ఇద్దరి మధ్యన విషయాలు ఆమె చెప్తున్నట్లుగా రోడ్డు మీద తీసుకురావడం, మీడియాలో రావడం పక్కన పెడితే ఏ మాత్రం సంబంధం లేని మీ పాపను ఎందుకు మీడియాలో తీసుకొని చూపిస్తున్నారండి?
సార్ అది ఇది అడిగినందుకు కూడా నేను మీకు నిజంగా thanks చెప్పాలి సార్ ఈ క్వశ్చన్ అడగడానికి. ఎందుకంటే ఇది నాలో ఉన్న ఒక చాలా రగిలిపోతున్న కోపం అనుకుంటారో బాధ అనుకుంటారో, don't take me wrong sir.
ఆమెని పాపని నాకు చూపించకుండా ఇబ్బంది పెట్టిన, పాప చేత నన్ను తిట్టించిన, పాప నేను చచ్చిపోవాలని నిన్న చెప్పించారు, ఇన్ని చేసిన యాజ్ ఏ ఫాదర్ గా I have complete rights on her. And ఆవిడ్ని చూపించిన ప్రతి ఛానల్ మీద నేను లీగల్ యాక్షన్ తీసుకుంటానండి. వీడియోస్ ఇమీడియట్ గా డిలీట్ చేయకపోతే అందరి మీద ఒక చిన్న పిల్లని మీరు ఏ అధికారంతో చూపిస్తున్నారు? మేము కలిసి ఉంటాం, విడిపోతాం, మీకు అనవసరం.
అవును.
ఏదో ఒకటి జరిగింది, రేపు కలిసాం, విడిపోయాం. నా కూతురు 10th class చదువుతున్నప్పుడు ఆ కాలేజీలో స్టూడెంట్స్ ఇదే వీడియో చూపించి మీ అమ్మా నాన్న ఇంత నీచంగా రోడ్డు మీద తన్నుకున్నారు అని అంటే ఆమె ఫీలింగ్ ఎలా ఉంటదండి? తోటి స్నేహితుల దగ్గర, తోటి కొలీగ్స్ దగ్గర చిన్నపిల్ల జీవితంతో ఆడుకుంటున్నారు. టీఆర్పీల కోసమా? తప్పు కదా. ఒక్క తంబనేల కోసం ఫోటో వేస్తున్నారు. పాప ఏడవకుండా ఏడుస్తున్నట్టు వేసి నాన్న ఎక్కడ ఏంటి సినిమాలు అనుకుంటున్నారా? సినిమాలు మేము చేసామండి. సినిమాలు చేసేది జనాలను ఎంటర్టైన్ చేయడానికి, జనాలతో ఆడుకోవడానికి కాదు. తప్పు, ఎథిక్లెస్, ఎథిక్లెస్, అంతా ఎథిక్లెస్. నేను అందుకే మాట్లాడడానికి ఇష్టపడలేదు సార్. ఎందుకంటే నేను ఇలా మాట్లాడుతూ పోతే ఇప్పుడు ఆ మీడియా ఛానల్స్ అన్ని నా మీద తిరగబడతాయి. వాళ్ళ శక్తి ముందు నేను తట్టుకోలేను. నేను ఏదో చిన్నోడిని, చిన్న చితకగా ఏదో సినిమా చేసుకుందామని ప్రయత్నంకి వచ్చాము. అది సక్సెస్ఫుల్ గా చేయగలమా లేదా కూడా మరో సంవత్సరం వరకు తెలియదు. రిలీజ్ అయ్యేంత వరకు ఎన్నో సినిమాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఓకే సార్, ఇంకొక విషయం, నిన్న జరిగిన ఘటనపై మీరు లీగల్గా ప్రొసీడ్ అవుతారా, లేదు ఈ ఇష్యూని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారా?
100% లీగల్ గా ప్రొసీడ్ అవ్వడానికి ఎన్ని రకమైన అవకాశాలు, ఆస్కారాలు విత్ ఇన్ my capacity ఉంటే అవన్నీ కూడా ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది.
ఓకే, చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు మీరే చాలా మీడియాస్ లో చాలా మంది యాంకర్స్ కూడా మాట్లాడకపోతే తప్పని నిర్ధారిస్తారంట, సైలెంట్ గా ఉంటే తప్పని నిర్ధారించేసుకుంటారంట ఆల్రెడీ. అంటే అతను ఒక ఇంట్రోవర్ట్, అతను బయటకు వచ్చి మాట్లాడగలడు మంచి మాటలు. ఏంటి ఇప్పుడు నిన్నొచ్చి కీ అని తిట్టారు, దానికి నీ సమాధానం ఏంటి? నిన్నొచ్చి చంపదెబ్బ కొట్టారు, దానికి నీ సమాధానం ఏంటి? నువ్వెందుకు తిరిగి కొట్టలేదు, దానికి నీ సమాధానం ఏంటి? బాబు, we are law abiding citizens అమ్మా. మేము అందుకే కొట్టలేదు, మేము అందుకే నోరు మూసుకుని కూర్చున్నాం. బూతులు తిడుతున్నా, నా ప్రమేయం లేకుండా నా ఆఫీసులో చొరబడినా నోరు మూసుకుని కూర్చున్న రీజన్ ఏంటంటే మేము లా బ్రేక్ చెయ్యం. అలాగని సైలెంట్ గా ఉన్నోళ్ళం కాదు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. లాలో ఏ వెసులుబాటు ఉందో దాంతో నాకు ఎవరి మీద కేసు పెట్టే అర్హత ఉందో నిన్న ఇన్సిడెంట్ లో ప్రతి మనిషి మీద పెడతాను. It's not my wife. నేను ఒకటే చెప్తున్నాను, నా తలుపు దాటి లోపలికి వితౌట్ my permission లేదా వితౌట్ ప్రాపర్ పోలీసులు ఇచ్చిన నోటీసో పర్మిషనో ఏదో ఒకటి లేకుండా నా మీద తప్పుడు ప్రచారం ఇప్పుడు ఎవిడెన్స్ అంటున్నారు, ఇందాక లేదో అన్నారు మీరు, నేను మీతో మాట్లాడినవన్నీ ఎవిడెన్స్ లేదు అని వాళ్ళు అంటున్నారని. ప్రతి దానికి ఎవిడెన్స్ ఉంది. Everything will be submitted in the court of law, but not in the medias.
Right.
మీడియాలో
మీడియా కూడా అవసరం లేదు, మీరు నా పోలీస్ స్టేషన్కి ఇస్తే చాలు.
నేను నా పిల్లం నా కూతురు ప్రేమగా ఉన్న ఫోటోలు నేను మీడియా కిందకి ఇస్తానండి?
అవును.
మీడియాలో ఎందుకు పెడతాను? అవి నా ఫ్యామిలీ మ్యాటర్స్, నా పర్సనల్ ఫ్యామిలీ మ్యాటర్స్.
మీ ఆ ఫొటోస్ మీ అత్తగారు ఇచ్చారు కదా మీడియాకి.
వాళ్ళు ఇచ్చినవి వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు పాపని చూడలేదు అన్న పాయింట్ మీద చెప్తున్నాను. ఈ 4 ఏళ్లలో నేను ఎన్నిసార్లు మధ్య మధ్యలో స్కూల్కి వెళ్ళి పాపని కలిశాను, అన్నిసార్లు
మీరు పాపకి అసలు చూడలేదు, స్కూల్కి వెళ్ళలేదు, ఫీ పట్టించుకోలేదని మీ అత్తగారు కూడా అంటున్నారు.
ఆ వెళ్ళి కలిసిన ఫొటోస్ అన్ని నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నేను పాపని ఒక 10 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత, 2 నెలల తర్వాత గ్యాప్ లో వెళ్ళాను అనుకోండి, ఖచ్చితంగా నా మెమరీ కోసం ఆ పాపతో ఫోటో అయితే తీసుకుని ఉంటాను కదా.
ఓకే. అవును.
ఆ పాపతో ముచ్చటపడి, లేదా మా అమ్మ నాన్నకి పంపించుకోవడానికైనా, నా అమ్మ మోక్షిత చూడమ్మా ఎంత పెద్దదైపోయిందో చూడమ్మా, పిలకలు ఎంత బాగున్నాయో అని చెప్పుకోవడానికైనా ఫోటోలు తీసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును
ఆ ఫొటోస్ అన్ని ఉన్నాయి, ఆ ఫొటోస్ అన్ని ఉన్నాయి క్లియర్ గా.
సార్. ఫైనల్ అంటే నా పర్సనల్ ఒపీనియన్ కూడా మీ ఇద్దరి మధ్యన పాప నలిగిపోకూడదు అనేది నా ప్రధానంగా కోరుకునేది నేను. ఎందుకంటే చిన్నపిల్ల, చాలా భవిష్యత్తు ఉంది. మీరు అన్ని ఇందాక చెప్తున్నట్లుగా సోషల్ మీడియాలో రేపు ఏవైనా పేరు కొట్టినా, వైజాగ్ అని కొట్టినా అమ్మాయి వచ్చిందంటే ఆమె క్లాస్మేట్లో కానీ లేదా ఆమెకున్న ఫ్రెండ్ సర్కిల్లో కానీ రేపు ఫర్దర్గా ఇంకా పైకి వెళితే అక్కడ జరిగిన ఇష్యూలో కానీ ఈ అమ్మాయి పేరు బ్యాడ్ అయ్యిందంటే చాలా సఫర్ అవుతుంది అమ్మాయి.
అవునండి, ఖచ్చితంగా. దానికి ఆ వీడియోస్ డిలీట్ చేసేంత వరకు కూడా ఒప్పుకునే ప్రసక్తే లేదు.
ఓకే, ఫైనల్గా చెప్పండి సాయి గారు, మీ ఇద్దరు చిలక గోరుకలాగా ఉండేవారని గతంలో మీరు చెప్పారు, కొంతమంది కూడా చెప్తున్నారు. ఏదో ఇన్సిడెంట్ జరిగింది, ఇంతవరకు రప్చర్ అయిపోయారు. ఇప్పుడు ఈ రోజు ఉదయం కూడా మీ వైఫ్ మాట్లాడుతున్నప్పుడు కొంత బెండ్ అయినట్లుగా నాకు అనిపిస్తున్నారు. ఒకవేళ ఆవిడ తగ్గి మీ దగ్గరకు వస్తారా, లేదు మీరు తగ్గి ఆమె దగ్గరికి వెళ్తారా, లేదు ఇద్దరు తగ్గకుండా ఎవరికారే ఆ విధంగా ఉంటారా?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె గురించి నాకు తెలియదండి. ఎందుకంటే ప్రెసెంట్ నేనున్న సిచ్యువేషన్ లో ఆమె నటిస్తుందో నిజంగా ఉందో కనుక్కోలేని సిచ్యువేషన్ లో నేను. ఎందుకు అంత ఫ్రాంక్ గా చెప్తున్నానంటే, ఒక 10-15 రోజుల క్రితం ఆవిడ నాకు ఫోన్ చేసి చాలా బాగా మాట్లాడారండి. ఆవిడ నాకు 10-15 రోజుల క్రితం ఫోన్ చేసి ఆవిడ ఏదో కష్టంలో ఉన్నానని చెప్పుకున్నారు, ఏదో హెల్ప్ చేయమని అడిగారు, మాట్లాడారు. ఒక నెల రోజులు అవుద్ది, 15 రోజులు కదా, ఒక నెల రోజులు. ఒక 3 నెలల క్రితం నేను పాపను స్కూల్ దగ్గర కలవడానికి వెళ్తే ఆ రోజు ఆవిడ అక్కడే ఉన్నారు.
ఆవిడ నువ్వు ఫాదరు పాపను చూడొద్దు అనలేదు, వాళ్ళ మదర్ ఉంటేనే అంటారు. నేను కలిసినట్టు వాళ్ళ మదర్కి తెలియదు, ఈవిడ చెప్పదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ మదర్ దగ్గర ఈ ఇద్దరు నా మీద శత్రుత్వం అలా కామన్ గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. పాపను తీసుకుని తినని తీసుకుని నా సొంత కారులో ఎక్కించుకుని అక్కడే పావు కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి ఇద్దరికి లంచ్ టైంకి వెళ్ళడం వల్ల ఇద్దరికి ఫుడ్ తినిపించి, పాప బొమ్మలు కావాలంటే వెంటనే ఒక షాపింగ్ మాల్కి తీసుకెళ్ళి బొమ్మలు కొని అన్ని చేసి మళ్ళీ తీసుకెళ్లి స్కూల్ దగ్గర దింపేసి వచ్చాను. మరి 3 నెలల క్రితం, నెల రోజుల క్రితం మనం బాగానే ఉన్నాం. ఇప్పుడు what is this all of a sudden? ఇప్పుడు ఇంకొకటి కూడా సార్, ఇందాకలో ఒక ఇంటర్వ్యూలో ఎవరో ఒక అడ్వకేట్ గారు చాలా బాగా అడిగారు న్యాయంగా. ఇప్పుడు ఈ రోజే తెలిసిందా, 4 ఏళ్ల నుంచి తెలీదా? పోనీ ఎఫ్ఐఆర్ పెట్టుకుంటున్నాడు, రోజుకు ఒక ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు, ఒక 30-40 లెక్క చెప్తున్నారు. మీరు పెళ్లికి ముందు నుంచి ఉన్నాయంటున్నారు, పెళ్లి అయినప్పుడు ఉంటున్నాయి అంటున్నారు, తర్వాత కూడా ఉన్నాయంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి నాలుగేళ్లలో కూడా చాలా ఉన్నాయని క్లెయిమ్ చేస్తున్న మీరు ఈ 4 ఏళ్లలో ఎందుకు ఈ స్టెప్ తీసుకోలేదు?
అవును.
ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, సరే ఉన్నాయో లేదో పక్కన పెడదాం, నేను డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేయట్లేదు. ఈ 4 years నువ్వు హ్యాపీగా ఉన్నావు, సో నువ్వు నీకు నీ హస్బెండ్ వద్దు, నువ్వు దుబాయ్ వెళ్ళావు, కాంపిటీషన్స్కి వెళ్ళావు, కేరళ వెళ్ళావు, దుబాయ్ వెళ్ళావు, ఇంకో చోటుకి వెళ్ళావు, ఇంకో చోటుకి వెళ్ళావు. మొత్తం ఆవిడ ఇన్స్టాగ్రామ్ చూస్తే ఎవ్రీ వీక్ ఒక ట్రిప్. రీసెంట్ గా కూడా హాస్పిటల్ నుంచి వచ్చానని చెప్పిన ఆవిడ ఈ ఇన్సిడెంట్ జరిగే ముందు రోజే ఒక స్విమ్మింగ్ పూల్ లో ఇలా ఆడుకుంటా వీడియో పెట్టింది ఇన్స్టాగ్రామ్ లో.
హ్మ్.
నేను చూసి నాకు చాలా మంది ఫోన్ చేశారు, నువ్వు ఆ మాట ఎందుకు అడగట్లేదు అని అంటే, నాకు ఆవిడ ఇన్స్టాగ్రామ్ కనపడదురా బాబు, ఆవిడ ఇన్స్టాగ్రామ్ నాకు కనపడకుండా దాచుకుంది, ఇలాంటి వాళ్ళు ఎవరైనా చెప్తేనే తెలుస్తుంది, నువ్వు అలాంటివి అడగచ్చు కదా గట్టిగా, వాళ్ళు నీ మీద ఇన్ని ఆరోపణలు చేస్తున్నారని నా కొలీగ్ ఫోన్ చేసి అడిగాడు.
ఓకే.
అడిగితే అన్న ఏమోరా నాకు ఒకసారి రికార్డ్ చేసి పంపించండి అలాంటివి ఏమైనా ఉంటే అన్న. సో సార్ ఎవిడెన్స్ లేదు అనడానికి చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను
ఆ! నా క్వెషన్ ఆన్సర్ అది కాదు. ఆవిడ తగ్గి మీ దగ్గరకొస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? లేదు పాప కోసం మీరే ఒక స్టెప్ కిందకి దిగి ఆమె దగ్గరికెళ్తారా?
4 years నుంచి నేను తగ్గే ఉన్నానండి. మీరు చెక్ చేసుకుంటే, ఎవరైనా చెక్ చేసుకుంటే, ఎన్ని కేసులు పెట్టినా ఒక్క రోజు కూడా నేను తిరిగి ఒక్క కేసు కూడా పెట్టలేదు. నన్ను అటాక్ చేశారు. ఇప్పుడు మీడియా ఉంది కాబట్టి నన్ను అటాక్ చేసిన విషయం మీ అందరికీ తెలిసింది, కానీ గతంలో 2-3 సార్లు కూడా నేను అటాక్కి గురయ్యాను.
అవును.
క్లియర్ గా నా మీద రెక్కీ జరుగుతుంది, నా లైఫ్ థ్రెట్ లో ఉంది. ఇప్పుడు నా వాచ్మెన్ మాట్లాడారు అంటున్నారు, ఇక్కడ నా ఆఫీస్ లో ఎంతమందిని వాళ్ళు డబ్బు ఇచ్చుకున్నారో నాకు తెలియదు. నా ఇన్ఫర్మేషన్స్ ప్రతిదీ పిన్ టు పిన్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. నేను ఇప్పుడు వాళ్ళే చూపిస్తున్నారు కదా మీడియాలో, ఈ అబ్బాయి ఈ రోజు అక్కడికి వెళ్ళాడు, ఇంకో కారు ఇంకో చోట ఇక్కడికి వెళ్ళాడు. So you are following me without somebody, rowdies are following me who has no proper detective licence.
uh
నీకు అంత నా మీద అనుమానం ఉంటే డిటెక్టివ్ ఏజెన్సీస్ ఉన్నాయి, వాళ్ళు హైర్ చేసుకుని నా మీద పెట్టుకో, నిఘా పెట్టుకో. ఇప్పుడు ఈ రౌడీ నా కొడుకులు నేను ఒక్కడనే దొరికినప్పుడు నన్ను హార్మ్ చేస్తే, లేదంటే ఏదో
అవును. మీరు మీరు ఈ థ్రెట్ ఉన్నప్పుడు మీరే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి. ఇప్పటికే మీకు రైట్ ఉంది కదా!
ఇస్తాను, నేను చెప్పాను కదా సార్, నాకు టైం ఎందుకు పట్టిందంటే ఫస్ట్ థింగ్ నాకు నిన్నంతా హెల్త్ బాగుంది.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే నాకు ఇవన్నీ పెద్దగా అలవాట్లేదు. నేను అసలు ఏం కేసు పెట్టగలను, అసలు లా ఏంటి, అసలు ఇలా రావచ్చా నా ఆఫీస్కి, మీడియాకి ఏం పర్మిషన్ ఉంది, ఆ అమ్మాయికి ఏం అధికారం ఉంది, ఈ లా అంతా ఫస్ట్ నేను తెలుసుకోవాలి. సో తెలుసుకొని కంప్లైంట్ పెట్టాము అంటే కరెక్ట్గా ఉండాలి కదా సార్. ఇంకోటి, కంప్లైంట్ పెట్టడానికి నాకు సీసీటీవీ ఫుటేజ్ కావాలి నా ఆఫీస్ది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నేను నిన్న ఇన్సిడెంట్ జరిగిన రూమ్ లోనే కూర్చొని మీతో మాట్లాడు,
హ్మ్.
ఈ రూమ్ లో కూడా సీసీ కెమెరా ఉంది. ఒకవేళ ఈ రూమ్ లో లోపల తప్పు జరిగితే కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఏ అబ్బాయి అమ్మాయి కూడా సీసీ కెమెరాలు ఉన్న ఆఫీసుల్లో తప్పు చేయరు. అంత తప్పు చేయాలని సరదాగా ఉంటే వైజాగ్ లో వందల హోటల్స్ ఉన్నాయి, ఎవరు రిస్ట్రిక్ట్ చేయరు హోటల్స్ వాళ్ళు, అక్కడికే వెళ్తాం. అంత కర్మే ఉంది, వెళ్ళగలం కదా. It is not that expensive కదా. ఆ బుద్ధులే అలవాట్లే ఉన్న వాళ్ళు అయితే ఆఫీసులో చేస్తున్నారు, ఆఫీసులో చేయవలసిన పని ఏంటారు, బయట నా స్టాఫ్ ఉన్నారు అలా బయట నిజంగా అలా ఉంటే ఎవరు చేయరు, హోటల్స్ ఉంటే వెళ్తారు.
అవును.
ఇది మినిమం కామన్ సెన్స్. సో ఈ కెమెరా ఫుటేజ్లు పట్టుకుని వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాను. అయితే మీకు నిన్న చెప్పాను, నా కీస్ థెఫ్ట్ చేశారు. నా ఆఫీస్ కీస్ థెఫ్ట్ చేయడం వల్ల నేను ఈ రోజు వరకు ఆఫీస్లోకి ఎంటర్ అవ్వలేకపోయాను.
హ్మ్.
సో ఈ రోజు నేను మళ్ళా మా హౌస్ ఓనర్ దగ్గర సెకండ్ డూప్లికేట్ కీ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేసి ఆ సీసీటీవీకి ఏజెంట్ టెక్నీషియన్ ఉంటాడు కదండి, టెక్నీషియన్ పిలిపించి బ్యాకప్ మొత్తం తీపించి ఆ పర్టికులర్ టైమ్స్ లో ఎవరెవరు ఎంటర్ అయ్యారు ఆ ఎంట్రీ దగ్గర నుంచి తీసుకుని, అసలు ఎంటర్ అవ్వకముందు కింద గేట్ దగ్గర కూడా నాకు కెమెరా ఉంది, అసలు గేట్ దగ్గర ఎవరెవరు ఏవేవి మాట్లాడుకుని లోపలికి వచ్చారు, ఏదైనా ప్లానా, ఇది ఏమైనా కాన్స్పిరసీ ఏముంది దీని వెనకాతల, ఎవరు మనుషుల్ని పెట్టారు నా వెనకాతల, మీడియా వాళ్ళు కొంతమంది వస్తే ఇప్పుడు ఐదుగురు ఆరుగురు మైకులు పట్టుకుని వస్తే వాళ్ళ మధ్యలో ఇంకో 10 మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు మీడియా వాళ్ళ, రౌడీలా, హైర్డ్ గూండాసా, లేకపోతే మీడియా సపోర్టర్సా, తన సపోర్టర్సా, ఏ కారణం మీద లోపలికి వచ్చారు, ఇవన్నీ కూడా తెలుసుకుని కంప్లైంట్ ఇవ్వాలి సార్ ప్రాపర్ గా.
అవును. అవును.
లేకపోతే ఏదో నేను మిస్టేక్ చేసినట్టు లేదా కక్ష సాధింపు చర్యలా ఉంటాం. నాకు కక్ష సాధింపు చర్య కాదు, నాకు కావాల్సింది న్యాయం.
కరెక్టే. అదే మీరు ఎవిడెన్స్ గ్యాదర్ చేసి తర్వాత కంప్లైంట్ ఇస్తాం అంటున్నారు. కానీ మీ వైఫ్ ఇంకో అమ్మాయిని చెప్పుతో కొట్టడం అనేది చాలా బాధాకర విషయం. ఆమె తప్పు చేసిందా లేదా అని డిసైడ్ చేయడానికి ఆమె కాదు.
100%.
మరి ఆమె ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
అది నేను చెప్పలేను సార్. ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ అడ్డుపడచ్చు, లేకపోతే ఫ్యామిలీ అడ్డుపడచ్చు, లేదా ఆ అమ్మాయి భయపడి ఉండొచ్చు, ఈ ఇన్సిడెంట్ తో అమ్మాయి భయపడి ఉండొచ్చు. నేను కూడా ట్రై చేశాను, కంప్లైంట్ నాతో పాటు ఇవ్వమని అడుగుదామని ట్రై చేశాను, బట్ నా ఫోన్కి రెస్పాండ్ అయితే కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే కాదు సార్, నా సొంత స్టాఫ్ కూడా నా ఫోన్ ఎత్తడానికి కూడా భయపడుతున్నారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఫోన్ ఎత్తితే ఏ మీడియా వాళ్ళు మమ్మల్ని మా కాల్స్ ట్యాప్ చేసి మమ్మల్ని కూడా సీన్లో, ఇందాక మీరు ఒక మాట అన్నారు, సినిమా యూనిట్ ఎవరు ఎందుకు ముందుకు వచ్చి మాట్లాడట్లేదు.
అవును.
ఈ సినిమాకి నేనే హీరోని, నేనే director, I'm captain of this film. నా దగ్గర పనిచేసే వాళ్ళు నిన్న ఇన్సిడెంట్కే భయపడ్డారు, నిన్న ఇన్సిడెంట్కే చాలా మంది భయపడ్డారు.
ఓకే.
ధైర్యంగా ఉన్న ఒకలో ఇద్దరు, నా డ్రైవరు, నా ఆఫీస్ బాయ్ నిన్న ఇంటర్వ్యూలు అక్కడే మాట్లాడారు, ఈ ప్రెస్ వాళ్ళే ఇంటర్వ్యూస్ చేశారు, మాట్లాడారు.
అవును. హ్మ్. హ్మ్.
జనరల్ గా సినిమా వాళ్ళు ఎవరు కూడా టెక్నికల్ గా ఎదగాలనుకునే ఎవరు కూడా ఇలాంటి చెత్తలోకి వచ్చి అడుగు పెట్టరు. ఎందుకంటే మేము అందరిలాగా శాలరీ మీదో డబ్బు మీదో బతకం, మేము బతికేదే ఫేస్ వాల్యూ మీద.
కరెక్టే. అవును.
సినిమా వాళ్ళు బతికేదే ఫేస్ వాల్యూ మీద. ఆ ఫేస్ వాల్యూ పాడు చేసుకుంటే మేము మా చేతిలో ఉన్న ఫుడ్ లాక్కున్న వాళ్ళేనండి అందరూ. నిన్న వచ్చిన వాళ్ళందరూ, నా చేతిలో ఫుడ్ లాక్కున్న వాళ్ళు.
అవును. అవును.
అది డెఫినెట్ గా నిజ నిజాలు తెలుసుకోకుండా చేసే ప్రతి దానికి కూడా నేనేమి చేయలేకపోవచ్చు.
కరెక్టే.
పెద్ద పెద్ద మీడియా సంస్థలు వాళ్ళు నేనేం చేయలేకపోవచ్చు, వాళ్ళకి పలుకుబడి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ God will punish them one day definitely.
హ్మ్.
అది నేను చెప్పగలను.
ఓకే. ఓకే. రైట్ అండి. మొత్తం మీద తీసుకుంటే సాయి చెప్తున్నట్లుగా నిన్న జరిగిన ఘటనపై నేను కామ్‌గా ఉండను. నేను కామ్‌గా ఉన్నానంటే నా అలసత్వం కాదు, నా అమాయకత్వం కాదు. ఖచ్చితంగా లీగల్‌గా ప్రొసీడ్ అవుతానంటూ చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏదేమైనా సరే ఇష్యూ అనేది ఇప్పటికైనా ఒక కొలిక్కొస్తే వాళ్ళిద్దరూ కలిసి ఉండి ఆ పాప ఎప్పుడు సాయి కూతురు నక్షత్రకి ఇద్దరికి సంబంధించిన పుట్టిన పాప ఇద్దరి మధ్యన చక్కగా నవ్వుతూ తిరిగితే ఆ సన్నివేశం చూడాలని ప్రతి ఒక్కరు కోరుకుందాం. సాయి నమస్తే. Thank you.